హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక కొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్స్ అనమాట. ఈ డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్స్లలో మన ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి కదా, టెన్ డిస్ట్రిక్ట్స్, వాటిలలో పడ్డాయి. సో ఇక్కడ చూపిస్తున్న నోటిఫికేషన్ ఏంటంటే the Hyderabad district అనమాట. ఇది హైదరాబాద్ డిస్ట్రిక్ట్లో డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్. ఇక్కడ మనకి ఇక్కడ చూసుకుంటే ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. ఎయిటీన్ టెన్ నుంచి స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ డేట్ వచ్చేసి సిక్స్త్ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి లాస్ట్ డేట్ అండి. సో దీంట్లో ఏం వేకెన్సీస్ అంటే మనకు staff assistant staff assistant vacancies పడ్డాయి. సో ఎన్ని పడ్డాయి ఏంటి అనేది మనం ఇక్కడ చూడొచ్చు. సో టోటల్ వచ్చేసి హైదరాబాద్ డిస్టిక్లో Hyderabad district thirty two vacancies ఉన్నాయి. Hyderabad district total thirty two vacancies each category wise. ఓసీలో ఎన్ని ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఏంటి, బీసీలో ఏమున్నాయి, ఎస్సీ కొత్త రిజర్వేషన్ ప్రకారం ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారండి. ఓకే, ఇది చూసుకోవచ్చు మనం. ఇవేంటంటే అప్లికేషన్ ఎలిజిబిలిటీ ఏంటంటే మనకి లోకల్ క్యాండిడేట్ అంటే తెలంగాణ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అండి దీనికి. సో లోకల్గా అదే అదే డిస్టిక్లో పోస్టింగ్ ఉంటుంది కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో లోకల్గా వర్క్ చేయడానికి వాళ్ళు దీనికి వెళ్ళొచ్చండి. శాలరీ కూడా మంచి ఇది ఉందండి, twenty four thousand fifty rupees basic, అంటే almost fifty thousand plus salary వస్తుందండి. అండ్ ఫీ ఫీ చూసుకున్నట్టయితే మనకి ఫీ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడొచ్చు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండ్ మిగతా వాళ్ళకి జనరల్ బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి thousand rupees. So examination syllabus కూడా ఇచ్చారండి ఏంటి అనేది. అది ఇక్కడ చూసుకున్నట్టయితే general awareness or financial awareness plus awareness on credit cooperatives, ఎందుకంటే కోఆపరేటివ్ బ్యాంక్స్ కాబట్టి దానికి రిలేటెడ్ సబ్జెక్ట్ ఇచ్చాడు. Thirty questions for general awareness finance, ten questions in credit cooperatives. So maximum marks దీనికి థర్టీ, దీనికి టెన్ మార్క్స్ టోటల్ ఈ రెండింటికి కలిపి అంటే ఫార్టీ క్వశ్చన్స్కి ట్వంటీ మినిట్స్ టైమ్. అలాగే English language forty questions forty marks thirty minutes అండి. రీజనింగ్ ఎబిలిటీ వచ్చేసి forty questions forty minutes thirty thirty five minutes. Numerical ability వచ్చేసి forty questions forty marks thirty five minutes. So so total number of questions వచ్చేసి వన్ సిక్స్టీ అండి. Maximum marks one sixty, time duration వచ్చేసి two hours, that is one twenty minutes. So ఇంకో కండిషన్ ఏంటంటే దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే మనకి ఎలిజిబిలిటీ వచ్చేసి డిగ్రీతో పాటు తెలుగు యాజ్ టెన్త్ క్లాస్లో ఒక సబ్జెక్ట్ చదివి ఉండాలండి. అంటే తెలుగు క్యాండిడేట్స్కి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అన్ అనుకోవచ్చు. ఎవరైతే తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్నారో వాళ్ళకైతే ఇది మంచి ఆపర్చునిటీ, ఎందుకంటే తెలుగు కంపల్సరీ వచ్చి ఉండాలి దీంట్లో. సో తెలంగాణ వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. సో ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మనకు డిస్ట్రిక్ట్ వైజ్ టీజీ క్యాప్ బ్యాంక్ ఇది కొట్టండి. టీజీ క్యాప్ బ్యాంకులో ఏ డిస్టిక్ వాళ్ళైతే ఆ డిస్టిక్ వాళ్ళు ఓపెన్ చేసుకుంటే అప్లికేషన్ స్టా అప్లై చేసుకోవచ్చు. సో ఇది లోకల్ పోస్ట్ అండి. ఏ డిస్టిక్ వాళ్ళు అప్లై చేసుకుంటే అదే డిస్టిక్ వాళ్ళకి అదే డిస్టిక్ లోకల్లో పోస్టింగ్ ఉంటుంది. సో మిగిలిన వేరే డిస్టిక్లో ఇక్కడ చూడొచ్చండి. రీజనల్ డీసీసీబీ వచ్చేసి హైదరాబాద్ థర్టీ టూ ఉన్నాయి. హైదరాబాద్ వచ్చేసి థర్టీ టూ హైదరాబాద్లో థర్టీ టూ ఉన్నాయి. Karimnagar forty three vacancies, Khammam ninety nine, Mahabubnagar nine, Medak twenty one, Warangal twenty one. Total వచ్చేసి two twenty five vacancies. So ఈ టూ ట్వంటీ ఫైవ్ కూడా మనకి ఏంటంటే ఓన్లీ తెలంగాణ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ కాబట్టి ప్లస్ తెలుగు వచ్చి ఉండాలండి. సో ఎవరైతే తెలుగు బాగా వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇది అప్లై చేసుకోండి. ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. Thank you.